Friends, Ravi అన్న రవి అన్న ఫోన్ చేస్తున్నా. ఒక చిన్న వీడియో తీస్తున్నా. మొన్న ఉమా నీకు ఆ డికాషన్ పెట్టించింది కదా అన్న, అది ఎట్లుంది ఒకసారి చెప్పు సబ్స్క్రైబర్కి.
అవునవును. ఏ వద్దు వద్దు. జీవితంలో అటువంటి డికాషన్ ఎవరు తాగొద్దు, ఎవరు దాని దగ్గరికి.
వెనకమాల back side. There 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 see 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 scope ఎయి నా కొడుకుని.
అది నిజంగా బాగాలేదు చిన్న.
ఆఫ్ చేయి, గ్యాస్ ఆఫ్ చేయి. ఫ్రెండ్స్ పొగలు వస్తున్నాయి. ఏమండి మీ అన్నంలో మీ అన్నంలో సాల్ట్ ఉందా?
ఏ నోరు మూసుకొని పోయి.
ఉమాశ్రీ గారు చెప్పి ఏమేమి ఇస్తారు చెప్పు lemon rice.
నా బొంద నా బొంద నా బొంద నా బొంద.
Hi friends, welcome to our channel Umasri vlogs. So videos అయితే ఒక సిక్స్ సెవెన్ డేస్ అయితే వీడియోస్ అయితే రావట్లేదు. సో దానికి రీజన్ ఏంటంటే మాకు కొంచెం నేను వేరే ఆఫీస్కి వెళ్ళే వర్క్ ఉండే, అంటే వేరే దగ్గర వర్క్ నాకు ఓకే అయింది, వాళ్ళ వర్క్ ఉండే అటు ఇటు వెళ్ళేదే ఉంది. ఇక ఈమె కూడా ఫీవర్, నాకు ఫీవర్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు ఇప్పుడే. సో అందుకని ఇండస్ వీడియోస్ రాలేదు. సో ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, సారీ ఇంకోటి చెప్పాలి దానికంటే ముందు. సో మొన్న ఒక సిక్స్ డేస్ బ్యాక్ రవి అన్న మమ్మల్ని ఇంటర్ ఇంటర్వ్యూ తీసుకున్నాడు. అంటే మా లవ్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ ఉందని ఆయన ఆయన మమ్మల్ని కూర్చొని ఇంటర్వ్యూ తీసుకున్నాడు. సో ఆ వీడియో కూడా ఈ వీడియో వచ్చిన నెక్స్ట్ నెక్స్ట్ డేనే ఆ వీడియో వస్తుంది. సో ఇప్పుడు ఈ వీడియో నేను ఇక్కడ చెప్పడానికి రీజన్ ఏంటంటే, ఈమె lemon rice చేస్తుంది. సో లెమన్ రైస్లో ఏమేమి వేస్తారో మీకు తెలుసు, నాకు తెలుసు, ఆమెకైతే తెలియదు. లెమన్ రైస్లో ఏమేమి వేస్తారో ఆమెను ఆమె ఆమెను అడిగి, సో అది అయినాక తిన్నాక నేను టేస్ట్ మీకైతే చెప్తా. ఆ lemon rice ఏమేమి వేస్తారో నేను డైరెక్ట్ వెళ్ళి అడుగుతా, ఆమె ఏం చెప్తుందో అయితే చూద్దాం, ఓకేనా?
తెలిసిందా తెలియలేదా మీరు లవ్లో ఉన్నప్పుడు?
అప్పుడు చేతిలో నా అమౌంట్ కూడా లేవు, ఒక్క రూపాయి లేవు.
ఇప్పుడు మీ అన్నయ్య వాళ్ళు కానీ మీ డాడీ వాళ్ళు కానీ.
ఎవరు మాట్లాడు?
అండ్ ఇంకోటి, మీ జంపింగ్ అది ఇది అనేది వింటున్నా కదా నేను, మీ మధ్య అంటే ఆ జంపింగ్ టైంలో కానీ పెద్ద ఇష్యూ ఏమైనా జరిగిందా?
వీళ్ళన్న వచ్చింది పోలీసు వాళ్ళు అయితే చాలా అయితే చాలా టార్చర్ చేసి చూడండి మీరు కూడా వ్లాగ్ ఆ వీడియో చూడండి, ఇంటర్వ్యూ అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. రవి అన్న కూడా షాక్ అయిండు మేము చెప్తే ఆ పోలీస్ చేసింగ్లు కానీ, మీ బస్ ఎక్కేటప్పుడు వాళ్ళని రావడం కానీ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. దీని నెక్స్ట్ దీని తర్వాత వస్తుంది నెక్స్ట్ వీడియో. సో ఈమె ఏం చేస్తుందో చూద్దాం ఇప్పుడు ప్రెసెంట్. హాయ్,
ఒకవేళ ఈయన రాకున్నా చెప్పాలంటే
ఫోన్ మాట్లాడుతుంది ఇగోండి. మీ ఏమేం కట్ చేసింది ఏంటి అనేది చూద్దాం మనం. lemon rice లెక్ టమాటాలు, lemon rice లెక్ టమాటాలు, మిరపకాయలు అందరు వేస్తారు, మిరపకాయలు అందరు వేస్తారు. నైస్. టమాటాలు, మిరపకాయ ఎవడైనా lemon rice లెక్ టమాటాలు వేస్తాడో మీరు కామెంట్ చేయండి. టమాటాలు ఎవడైనా lemon rice లెక్ వేస్తాడు? ఇగో టమాటాలు అన్నీ తీసింది, నాలుగు కోసి పెట్టింది.
lemon rice టమాటాలు వీడియో.
నేనేమో ఇక్కడ వర్క్ చేసుకుంటున్నా. అదే మీకు చెప్పింది కదా ఇందాక, సేమ్ అదే వీడియో ఇక్కడ ఎడిట్ అవుతుంది.
చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను టమాటాలు పడేసిన, గ్యాస్ ఉంది.
సరే సరే కట్ చేయండి. సరే.
ఏమండి, మీ అన్నంలో మీ అన్నంలో సాల్ట్ ఉందా?
ఏ నోరు మూసుకొని పోయి. నేను చూడా
సాల్ట్ ఉందా మీ అన్నంలో? హలో ఉమశ్రీ గారు, మీ అన్నంలో సాల్ట్?
నేను చూడా టమాటాలు వాడేసిన. టమాటాలు కేజీ ఎంత ఉన్నాయి? నూట ఇరవై ఉంది. మన వీడియో తీసే, నాకేమొద్దు, తీసే, నువ్వు బయటికి పంపు.
ఫ్రెండ్స్, నేను నన్ను బయటకు నూకేస్తుంది. టమాటాలు అన్నీ పడేసిన. లేకపోతే ఆ టమాటాలు వేస్తే ఎవరైనా కూర, సారీ lemon rice తింటాడా ఫ్రెండ్స్? మీరే చెప్పండి.
ఏ తినకు, నువ్వు తినకుండా వెళ్ళిపో ఇంట్లో.
టమాటాలు వేస్తే ఎవడైనా తింటాడా lemon rice? మమ్మీ చెప్పు, ఆ లెమన్ రైస్లకి ఏమేమి వేస్తారు?
నాకు తెలియదు.
తెలియదంట. చెప్పు. ఏం నార్మల్ మన ఆడియన్స్ చెప్పు, ఏమేమి వేస్తారు చెప్పి, ఏమేమి వేస్తారు చెప్పు లెమన్ రైస్లకి
నా బొంద నా బొంద నా బొంద నా బొంద.
చెప్పు. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. నెక్స్ట్
పల్లీలు, ఆనియన్,
ఆనియన్,
లెమన్, మిర్చి.
లెమన్,
ఫస్ట్ మిర్చి ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి మిర్చి వేయాలి, అంతే.
ఫస్ట్ మిర్చి, ఓకే. తర్వాత అయిపోయినా. మళ్ళీ టమాటాలు అవునా?
Lemon rice easy.
మరి టమాటాలు ఎందుకు కట్ చేసినావు ఇందాక?
అవి చాలా టమాటా రైస్లో అట్లా చేస్తే కూడా బాగుంటుంది కదా.
వెనకమాల back side. There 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 see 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 scope ఎయి నా కొడుకుని.
అమ్మ తోడు, నన్ను చంపుదామని ప్లాన్ చేసింది.
నా దగ్గరకు వస్తే దీంట్లో షాక్ ఇస్తా.
ఆడికొస్తే నేను కరెంట్ షాకే పెడతా దాంతో. ఓకే ఫ్రెండ్స్, ఆగండి, మీ చేస్తుంది. ఇక ఏమేం చేస్తే అది ఎట్లా పాడవుతుందో, నేను ఎట్లా దీన్ని పాడవుతుందో నాకే చూద్దాం. ఒకటి ఒకటి ఇటు ఇటు తిరిగి ఇటు తిరిగి ఫ్రెండ్స్, నేను మీకు ఒకటి చూపించాలి. ఇటు తిరిగి ఇటు తిరిగి ఒకసారి నీ ముఖం చూపి. ఇగో ఫ్రెండ్స్, తీ చెయ్యి,
నా అది పోతుంది, నువ్వు వెళ్ళిపోయి.
అది మాడిపోతుంది. మీ వెనకాల పిలక చూడండి ఎట్లా
చిన్న ప్లీజ్ చిన్న, నీకంతా పిచ్చి పిచ్చిగా.
ఇంకా కర్ర ముఖం దానా కర్ర.
ఎవరు ఓకే, ఎవరు కర్రగా ఉన్నారో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఇగో నేను తెల్లగా అందంగా ఉన్నా. ఏం వేస్తుంది? ఎంత వేస్తున్నావు ఆయిల్?
అది నిజంగా బాగాలేదు చిన్న.
ఆఫ్ చేయి, గ్యాస్ ఆఫ్ చేయి.
ఫ్రెండ్స్ పొగలు వస్తున్నాయి, పొగలు వస్తున్నాయి ఫ్రెండ్స్. అమ్ముతాడు మంచిగా,
అబ్బా నిన్ను కొడతా మరి.
అది మంచిగా మంచిగా ఎక్కువ కాలింది. ఇప్పుడు ఆయిల్ పోసింది, అదేమో పొగలు వచ్చి.
మరి నువ్వే డిస్టర్బ్ చేస్తున్నావు, ఎందుకు కొర్రిస్తున్నావు? చాలా ఆయిల్.
నాకేం తెలుసు. మిర్చి వేయి, మిర్చి వేయి. ఉల్లిగడ్డలు కట్ చేసినావా?
అయ్యయ్యో కట్ చేయి, కట్ చేయి, తొందరగా కట్ చేయి.
ఆఫ్ చేయి, గ్యాస్ ఆఫ్ చేయి.
మళ్ళీ ఆఫ్ చేయండి, నువ్వు కట్ చేయి, లేదంటే నేను వెయ్యనే వెయ్యా.
నేను తినా మళ్ళీ.
నువ్వు ఏదైతే తినవు, ఏదైతే మళ్ళీ
Hi friends, welcome to our channel. నేను అందంగా ఉన్నా కదా,
అంత ఎందుకు తీస్తున్నావు?
అదే మ్యాజిక్. పసుపు వేయాలా? నాకేం తెలుసు, నువ్వు నీకు తెలియదా?
ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తావు చెప్పు.
వీళ్ళని అడుగు, వీళ్ళు చెప్తారు. ఆ పసుపు ఇప్పుడు వేయద్దు పసుపు.
Lemon rice ఎట్లా చేస్తారో కామెంట్ చేసి కొంచెం నాకు నేర్పించండి సార్, నేను అడగలేక వస్తున్నా. అయ్యో పల్లీలు, అయ్యయ్యో
పల్లీలు పల్లీలు ఏవి? అగో ఏ ఇప్పుడు ఏకు పల్లీలు, ఇప్పుడు ఏకు, ఏ వేయకు, చల్ చల్.
నీకు తెలియదు.
ఈ ఏం చేస్తారు ఆయన? దింపు దింపు దాన్ని దింపు.
చిన్న గిన్నె
ఇట్లా మొత్తం డబల్ డబల్ పనులు చేసుకుంటుంటారు ఫ్రెండ్స్ ఇవి ఇంట్లో.
బోకిస్తుంది.
ఇగో అది పక్కన పెట్టింది, ఇక డబల్ డబల్ పనులు చేసుకుంటుంది.
చేయమన్నప్పుడు చేయనప్పుడు కూర్చో.
చాలు చాలు చాలు.
అవి కొన్ని ఉన్నాయి, ఇంకా నాలుగు గిత్తలు ఏం చేసుకోవాలి?
సరే ఏదో చేయి అయితే,
పల్లీలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, ఏం తెచ్చియదు. ఏమన్నా అంటే నువ్వేం చేయాలి?
నేను తెచ్చిస్తా ఫ్రెండ్. ఇలా ఆవాలు వేసినావా? ఆవాలు ఇవ్వందా?
వేసినారా నన్ను వదిలే
ఏవి? ఇందులో ఆవాలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇందులో ఆవాలు ఉన్నాయి ఉన్నాయి, పర్లేదు నేర్చుకుంది.
చూడవు ఉన్నాయి. నేను రేపటి నుండి నీకు అన్నం చేయ, కూర చేయ, ఏం చేయ, చేసుకొని తిను. గ్యాస్ కూడా సేఫ్ అవుతుంది. హోటల్కి వెళ్ళి తెప్పి తెప్పి అంతే చేసుకున్నది ఎందుకు?
ఫ్రెండ్స్ రవి అన్న రవి అన్న ఫోన్ చేస్తున్నా. అన్న అన్న ఇంకొక ఎక్స్పీరియన్స్ అయింది. హలో అన్న, ఫ్రీగా ఉన్నావా?
ఏమి?
ఒక చిన్న వీడియో తీస్తున్నా.
ఓకే,
మొన్న ఉమా నీకు అది అదేదైతే డికాషన్ ఎట్లా పెట్టించింది ఒకసారి చెప్పవా?
అబ్బా చిన్న అన్న చెప్పద్దు.
అర్థం కాలే, అర్థం కాలే.
మొన్న ఉమా నీకు ఆ డికాషన్ పెట్టించింది కదా అన్న, అది ఎట్లుంది ఒకసారి చెప్పవా సబ్స్క్రైబర్కి?
డికాషన్ అవునవును. ఏ వద్దు వద్దు, జీవితంలో అటువంటి డికాషన్ ఎవరు తాగొద్దు, ఎవరు దాని దగ్గరికి పోవద్దు.
ఫ్రెండ్స్ మా నాన్న కూడా ఎక్స్పీరియన్స్ అయింది పాపం.
అంటే చాలా, అంటే ఏమంటారు, కొన్ని ఇయర్స్ హ్యాపీగా బతకాలి, హ్యాపీగా ఉండాలి అని అంటే ఉమా పెట్టిన డికాషన్ తాగకూడదు.
మీరు ఇద్దరు ఎందుకు ఉంటారు అసలు ఇట్లా?
నేను అమ్ముతా అంటే ఇప్పుడు ఏమైందంటే అన్న, ఆమె lemon rice చేస్తుంది, ఒక ఫైవ్ మినిట్స్ ముందు ప్యాన్ పెట్టింది, కింద మంట పెట్టింది, ఇది ఇది వేసింది మొత్తం, దాంట్లో ఆయిల్ మొత్తం పొగలు అందులోకెళ్ళి.
ఓకే ఓకే, కానీ జాగ్రత్తలు మరి, చిన్న ఏజ్ కదా అనేది, సో అటువంటి అటువంటి ఏం తాగకుండా ట్రై చేయి,
సరే సరే ఒకసారి హాయ్ చెప్పు.
ఎందుకంటే చాలా ఇయర్స్ బతకాలి కదా నువ్వు.
నేను ఇంకా చాలా ఇయర్స్ బతకాలి ఫ్రెండ్స్ నిజంగా.
చిన్న వయసు కదా నేను పాపం. నేను అప్పటికి చెప్తానే ఉన్నా పెళ్లి చేసుకోకరా చేసుకోకరా అంటే చేసుకొని, ఇప్పుడేమో ఆ డికాషన్లు తాగి కడుపు నొస్తుంది, మోషన్స్ అవుతున్నాయి అని అంటావు.
ఏం చేద్దాం, అట్లా అయిపోయింది పరిస్థితి. ఒకసారి హాయ్ చెప్పాను సబ్స్క్రైబర్స్కి.
Hi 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 to all. And మీరు కూడా మీ ఇంట్లో డికాషన్స్ ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. సరే, ఓకే, ఎంజాయ్ మరి.
సరే అన్న మరి bye.
Okay okay, enjoy.
Friends నిజంగా అన్నకు ఆ రోజు చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది పాపం. చాలు పల్లీలు వేసినావా, కలబెట్టు, తిప్పు, పసుపు. సారీ సారీ సారీ, ఏడవద్దు ఏడవద్దు ఏడవద్దు.
ఏం నేర్పియలే,
చిన్న చిన్న మిస్టేక్లు చేస్తే ఒక్కొక్కసారి ఉప్పు ఏది, ఒక్కొక్కసారి కారం ఏది, ఒక్కొక్కసారి మిరపకాయ లేదు, ఒక్కొక్కసారి ఇంకా దాంట్లో లెమన్ రైస్లా అదేంటది ఆ సాంబార్ పౌడరు, ధనియాల పౌడర్ అవి కూడా వేస్తుంది, దాంట్లో అవన్నీ వేసి చేస్తుంది. సో
మాడిపోయింది నువ్వు ఏబట్టి.
మాడగొట్టిందండి.
పులిహోర కలుపుతుండు. ఎంతమందికి కలిపిన వచ్చిన పులిహోర ఇట్లా ఆలోచిస్తున్నావు ఏంది, అది కూడా తెలియదా?
ఆ పేజీలు తిప్పేసి.
చాలే చేసుకో ఓవర్.
అమ్మా. సో ఫ్రెండ్స్ ఇప్పుడు దీని పేరు ఓన్లీ దీని పేరు లెమన్ రైసే, కానీ లెమన్ లేదు ఇంట్లో. ఇవి నాకు చెప్పను కూడా చెప్పలేదు, నువ్వు చెప్పొచ్చు కదా మమ్మీ నాకు.
నాకు తెలుసా, నేను పప్పు కూర చేస్తాను, నువ్వు lemon rice చేయమన్నావు, అట్లా చేసేసిన అంతే.
పేరుకే lemon rice friends, lemon rice ఇట్లనే ఉంటుంది రోజు. మీరు అంటే మేము వీడియో ఆన్ స్క్రీన్లో ఇట్లుంటామని ఏమనుకోకండి, రోజు ఇట్లనే పాడవుతాం ఇంట్లో, ఇట్లనే ఏదో ఒకటి చేస్తుంది, మళ్ళీ నా తలకాయ నొప్పి చేస్తుంది.
పాడైతమైంది చిన్న, ఏమన్నా పాడేస్తున్నదా నిన్నేమన్నా నేను?
రోజు ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్ అమ్మతోడు, ప్రతిరోజు ఎవ్రీడే ఇట్లనే ఉంటుంది. ఇట్లనే ఆ కూరల కోసం కొట్లాడతాం, మళ్ళీ అన్నం చేసే కొన్ని నన్ను హెల్ప్ చేయాలి అట్లా కొట్లాడతాం, ప్రతి ఒక్కటి రోజు ఇట్లనే ఫన్నీగా ఉంటాం.
కానీ నా తలకాయ తింటాడు, అందులో ఏ మాత్రం తేడా లేదు.
సో సో మీరు కూడా ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే కొంచెం ఇట్లా ఫన్నీగా ఉండడానికి ట్రై చేయండి, హ్యాపీగా ఉండండి. Okay bye.
Bye.